షాలోమ్ ఫ్రెండ్స్, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో బ్యాప్తిజమముల యొక్క బోధ అనే విషయాన్ని మనం రాయడం అనేది వచనంలో గమనిస్తాము. నూతన నిబంధనలో ఉన్న విశ్వాసికి మూడు రకాల బ్యాప్టిజమాల గురించి చెప్పబడి ఉన్నది. మొదటిది ఏంటంటే నీటి బ్యాప్టిజం. ఇది మనిషి ఇస్తాడు. కొందరు యేసు నామంలో అని, కొందరు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో అని ఈ వాదనలు జరుగుతూ ఉంటాయి. అయితే ముఖ్యమైనది ఏంటంటే, దీనికంటే ముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధాత్మలో ఇచ్చే బ్యాప్టిజం. ఇది యేసు యేసు ప్రభు ఇస్తారు. ఇది రెండవ బ్యాప్టిజం. ఇది యేసు ప్రభు మాత్రమే ఇవ్వగలడు, మనుషులు ఇచ్చే బ్యాప్టిజం కాదు. ఇదే ముఖ్యమైన బ్యాప్టిజం. అయితే పరిశుద్ధాత్మల బ్యాప్టిజం పొందిన ప్రతి వ్యక్తి కూడా అన్య భాషలో ఖచ్చితంగా మాట్లాడతాడు. ఈ రెండవ బ్యాప్టిజం పరిశుద్ధాత్మలో ఎందుకు ఇవ్వబడిందంటే ప్రార్థనలో ఉండడానికి, ప్రార్థన చేయడానికి ఇవ్వబడింది. పరిశుద్ధాత్మ చేత బ్యాప్టిజం పొందుకున్న ప్రతి ఒక్కరూ కూడా అన్య భాషలో మాట్లాడతారని మనకు వాక్యంలో కొన్ని ప్రూఫ్స్ ఇవ్వబడింది. అయితే మూడవ మూడవ బ్యాప్టిజం ఏమంటే అగ్ని బ్యాప్టిజము. ఇది కూడా యేసు ప్రభు వేస్తాడు. అయితే అగ్ని బ్యాప్టిజం వలన అగ్ని ఏం చేస్తుందంటే మనల్ని పవిత్రపరుస్తుంది. ఇది మన పవిత్రమైన జీవితం జీవించడానికి, పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ఈ అగ్ని బ్యాప్టిజం అనేది మనకు సహాయపడుతుంది. సో ఈ మూడు బ్యాప్టిజాలు బైబిల్లో మనకు నూతన నిబంధనల విశ్వాసికి ఇవ్వబడి ఉన్నాయి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు మాకు కామెంట్ చేయవచ్చు. నేను వాక్యం ద్వారా వాక్యం ద్వారా మీకు ప్రూఫ్ అనేది ఇస్తాను. అలానే నూతన విశ్వాసులు.